కాలాలు మారిన, సాంకేతికంగా ఎంత అభివృద్ధి చెందినా మారనివి కొన్ని ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ధర్మం. ఆ ధర్మాన్ని ఆధారంగా చేసుకొని రాజ్యాంగ వ్యవస్థ ఏర్పడింది. ఎన్నో యుగాలు గడిచిపోయినప్పటికీ కూడా ప్రజలు ఇప్పటికీ శ్రీరాముని పాలనను ఆదర్శంగా తలుచుకుంటూనే ఉన్నారు. రామరాజ్యాన్ని కలవరిస్తూనే ఉన్నారు. గాంధీ గారు రామరాజ్యాన్ని భూమి మీద దేవుడి పాలన అన్నారు. రామరాజ్యం is equal to ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం is equal to రామరాజ్యం. రామరాజ్యం అంటే సౌశీల్యం, సౌజన్యాలతో కలిసి సత్యం, ధర్మబద్ధమైన ప్రజారాజ్యం. ఒక మాటలో చెప్పాలంటే రామరాజ్యం అంటే పరిత్యాగం అని అర్థం. అంటే ప్రజలు విధించిన క్రమశిక్షణ. ఒక్క మన దేశమే కాదు, ప్రపంచంలో ఉన్న ఎన్నో దేశాల రాజ్యాంగ రక్షణ వ్యవస్థలకు, పాలనా వ్యవస్థల ఏర్పాటుకు ఆద్యుడు రాముడే. ప్రజా పరిపాలన, వాణిజ్య శాస్త్రం, వ్యాపారం, ప్రభుత్వ ఆదాయ వ్యయాలు, శాంతి భద్రతలు, నీటిపారుదల, గూఢచర్యం, నియంత్రణ, నిఘా, ఇలా అనేక విషయాల గురించి రాముడు భరతునికి చేసిన సూచనలందరికీ మార్గదర్శకాలు. ఇంకా చెప్పాలంటే ప్రజాస్వామిక పరిపాలనా సూత్రాలు అవే ఆధారాలు. ప్రజాస్వామ్యం అంటే ఏమిటో, ఎలా ఉండాలో, ఎలా ఉంటే అది ప్రజాస్వామ్యం అనిపించుకుంటుందో ఆ విధానం అంతా రామాయణ కాలంలో ఉంది. రాముడిని యువరాజుగా పట్టాభిషిక్తుని చేయాలనుకున్నప్పుడు దశరథుడు సభ ఏర్పాటు చేశాడు. ఆ సభలో దశరథుడు రాముడిని యువరాజును చేయవచ్చునా అనే విషయాన్ని సభ ముందు చర్చకు ఉంచాడు. ఆ సభలో ఎవరున్నారంటే సభ, సమితి, స్త్రీలు, బ్రాహ్మణులు, ప్రజలు, భూమి, కాలం, పురోహితులు. ఎవరినైతే మీరు అందరూ ఎన్నుకున్నారో వ్యక్తి అంగీకారం. ఈ విధంగా రాముని ఎన్నిక పూర్తి ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది. ప్రజలే రాజును ప్రజాస్వామ్య విధానంలో ఎన్నుకోవడం జరిగింది. అలా ప్రజాభీష్ట ప్రకారం ఎన్నికైన రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసి వచ్చిన తర్వాత రాజ్యాన్ని స్వీకరించాడు. వనవాస సమయంలో భరతుడు రాముని దగ్గరకు వచ్చినప్పుడు పాలనా వ్యవస్థ గురించి, పాలకుని లక్షణాలు, పాలన ఎలా ఉండాలో చెప్పాడు. తను రాజైన తర్వాత వాటిని ఆచరించి చూపించాడు. అభిషిక్తేతు కాకుత్సే ధర్మేణ విదితాత్మని వ్యతీతా సానిసా పూర్వ పౌరాణం హర్షవర్ధిని. ధర్మం చేత అభిషిక్తుడైన వాడు అని అర్థం. అంటే పితృవాక్య పరిపాలనకు, సత్యానికి, ధర్మానికి భంగం కలగకుండా, పరాక్రమంతో అయోధ్య రాజ్యాన్ని ఆక్రమించకుండా కేవలం ధర్మమే సాధనగా రాముడు పట్టాభిషిక్తుడైనాడు. అలా పట్టాభిషిక్తుడైన రాముడు ఎలా పాలించాడో, ఆయన పాలన ఎందుకు రామరాజ్యం అన్నారో నాలుగు ఉదాహరణలతో వివరిస్తా. ప్రజాధనం విషయంలో రాముడు ఎంతో జాగ్రత్తగా ఉంటాడో, ప్రజాధనాన్ని వృధా కాకుండా ఎలా చూడాలో చక్కగా చూపిస్తాడు. రాముడు తన తండ్రి కోరికని కైకేయి ద్వారా విన్న వెంటనే, సరే ఇప్పుడే వనవాసానికి వెళతాను అన్నాడు. లక్ష్మణుని పిలిచి ఇలా అన్నాడు, ఏభిరైవ ఘటై సర్వై అభిషేచన సంభృతై మమ లక్ష్మణ తాపస్యే వ్రతస్నానం భవిష్యతి. నా యువరాజ పట్టాభిషేకం కోసం కలశాలతో ఎక్కడెక్కడి నుంచో పుణ్యతీర్థాల జలాలు తెప్పించారు కదా, వనాల్లో తపస్సుకు వెళుతున్నాను కనుక ఆ జలాలు నా తపోదీక్ష స్నానానికి ఉపయోగపడతాయి, వాటితో పవిత్ర స్నానం చేసి బయలుదేరుతాను అని అంతలోనే ఏదో ఆలోచన వచ్చి వెంటనే వద్దు వద్దు లక్ష్మణ, అథవా కిం మమైతేన రాజ్యద్రవ్యమయేన తు ఉద్ధృతం మే స్వయం తోయం వ్రతాదేశం కరిష్యతి అన్నట్లు ఎక్కడెక్కడ పుణ్యతీర్థాల నుంచో ఈ కలశాల్లో జలాలు తెప్పించడం కోసం రాజ్యద్రవ్యాన్ని ఖర్చు పెట్టారు కదా, ఇప్పుడు నాకు రాజ్యాధికారం లేదు, అటువంటప్పుడు ఆ నీళ్లు నేను వాడకూడదు, నేను మన బావుల్లోంచి స్వయంగా తోడు పోసుకుంటా. రాజ్యాధికారాన్ని కోల్పోతే రాజ్యద్రవ్యంతో తెప్పించిన జలాలను వాడుకోవడానికి కూడా రాముడు అంగీకరించలేదు. పట్టాభిషేకమైన తర్వాత వశిష్ఠ మహర్షి ఒక గూఢచారి ద్వారా శ్రీరాముని పాలన విచారణ చేశాడు. ఆ వేగు పాలనా పగ్గాలు చేపట్టేటప్పుడు రాముడు రాజ్యంలో అందరినీ ఉద్దేశించి ప్రజా సౌభాగ్యం కోసం ఏ సాంగత్యాన్ని కానీ దయను కానీ స్వసుఖాన్ని కానీ కోరను, అందుకోసం అవసరమైతే నేను నా భార్యను సైతం విడవడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ విధంగా రాజు తనతో చనువు ఉందని చెప్పడానికి ఎవరినీ అనుమతించకూడదు. నియమోల్లంఘన జరిగినప్పుడు దయ చూపించకూడదు. దేశాన్ని పాలించేటప్పుడు సొంత సుఖాన్ని తలచకూడదు అని స్పష్టమవుతుంది. పాలకుడు వేగులు గూఢచారుల ద్వారా ఎప్పటికప్పుడు పాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, వారికి రావాల్సినవి అందవలసినవి సకాలంలో అందుతున్నవో లేదో పర్యవేక్షించాలి. మంచివైతే కొనసాగించాలి, చెడునైతే సరిదిద్దుకోవాలి అని రాముని ఉద్దేశం. ఈ విషయంలో రాముడు తన వేగులకు ఒక మాట చెప్పాడు. నా గురించి ప్రజలు చెప్పుకునే గొప్పలు పొగడ్తలు నాకు చెప్పొద్దు. నా గురించి సీత నా గురించి సీతాలక్ష్మణ భరత శత్రువుల గురించి ఏమనుకుంటున్నారో చెప్పండి. అలాగే ఒక రాజుగా నా గురించి, నా పాలన గురించి ప్రజలు జనపదాలు ఏమనుకుంటున్నారు అని అడిగాడు. వారు రావణవధ గురించి, మీ పరాక్రమం గురించి గొప్పగా చెప్పుకుంటున్నారని చెబుతుండగా శుభాశుభాలు రెండింటినీ చెప్పమన్నాడు. నేను వాటిని విని మంచి పనులు చేస్తూ చెడు పనులను మానుకుంటాను అని ప్రజలన్న మాటలు యథాతథంగా నిర్భయంగా చెప్పమన్నాడు. దాని ఫలితమే సీతా పరిత్యాగం. రాముడు చేసిన ఆ పనికి నేటికి మనం రాముడిని నిందిస్తున్నాం. రాముడు తన కీర్తి ప్రతిష్టల కోసమే ప్రజల మాటను పట్టించుకొని తన కర్తవ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం చేసి సీతకు అన్యాయం చేశాడు అంటాం. ఆయన చేసిన పనిలో ధర్మం, రాజుగా తన కర్తవ్యం ఏమిటో తెలుసుకుందాం. ప్రజల్ని పాలించడంలో రాముడికి ఎంత బాధ్యత ఉందో ఆయనతో పాటు పట్టాభిషేకం పొందిన రాణిగా సీతకి అంతే బాధ్యత ఉంది. రాముడు లేనప్పుడు అతని రాజ్యాన్ని పాలించే అధికారం అతని భార్య సీతకున్నది అని వశిష్ఠ మహర్షి సీతారాముల వనవాసానికి బయలుదేరిన సందర్భంలో చెప్పాడు.
భార్యలు పురుషులకు ఆత్మ వంటి వారు. ఈమె రామునికి ఆత్మ కావున రాజ్యాన్ని పాలించగలదు. అధికారంతో పాటు బాధ్యత ఉంటుంది కావున ప్రజారంజక పాలన సీత కర్తవ్యమే. అలాగే భర్త కీర్తిని కాపాడు తన కర్తవ్యం అంటూ ఆమె లక్ష్మణుడితో ఇలా అంటుంది. భర్త కలిగిన నిందన మాపడం నా కర్తవ్యం. నా భర్త నేను వేరు కాదు. ఆయనకు వచ్చిన అపకీర్తిని తొలగించుటకు ఆయనకి ఎంత ముఖ్యమో నాకు అంతే. ప్రజల్ని తమ్ముళ్ళ వలె చూసుకోమని చెప్పింది సీతమ్మ. అంత దుఃఖంలోనూ ధర్మం విడవలేదు ఇద్దరు. రాజ్యాన్ని స్వీకరించే ముందు ఏమని ప్రమాణం చేశాడో దానికి కట్టుబడి ఉన్నాడు. రాముడు కేవలం ప్రజల్ని మాత్రమే పాలించలేదు, తన రాజ్యంలోని జంతుజాలాన్ని కూడా పాలించాడు. ధర్మం కోసం వచ్చి కుక్కకి ధర్మం చేశాడు. మనం రోడ్డు మీద వెళుతూ కుక్కకి దెబ్బ తగిలితే పట్టించుకోం, కానీ రాముడు పట్టించుకుని దానికి న్యాయం చేశాడు. అందుకే వాల్మీకి మహర్షి రక్షితా జీవలోకస్య ధర్మస్య పరిరక్షిత రక్షితా స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత అన్నాడు. రాముడు ఏమి చేసినా ప్రజాక్షేమం ముఖ్యం. ప్రజాక్షేమం కోసం శంభూకుణ్ణి వధించాడు. ధర్మాన్ని యుగధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తే శిక్షించడం రాజు కర్తవ్యం. సశరీరంగా స్వర్గానికి వెళ్ళాలని తపస్సు ఆచరిస్తున్న శంభూకుని వలన రాజ్యానికి లోకానికి ప్రమాదం వచ్చింది. సశరీరంగా స్వర్గానికి వెళ్ళి అక్కడ ఉండిపోవడం అనేది జరగని పని, సృష్టి విరుద్ధం. మరి అటువంటి పని తన రాజ్యంలో వ్యక్తి చేస్తున్నప్పుడు ఆపవలసిన బాధ్యత రాజుదే కదా, అదే చేశాడు. అందుకనే వాల్మీకి మహర్షి రాముని రాజ్యంలో దొంగతనాలు, అకాల మరణాలు, కరువు కాటకాలు లేవని చెప్పాడు. పౌరకార్యాణి ఏ రాజా నకోరో రైతు దినే దినే సంవృతే నరకా ఘోరే పతితో నత్ర సంశయ. సీతమ్మ దూరమైన బాధతో ఒకరోజు రాజకార్యాలను ప్రజలను కలవలేదు. దానికి రాముడు ఎంతో బాధపడ్డాడు. పాలకుడైన వాడు ప్రతిరోజు సమకూర్చి ప్రజల్ని కలిసి వారి సాధక బాధకాలు, విన్నపాలు, సమస్యలను వినాలి. కొంత సమయాన్ని ప్రజా సమస్యల పరిష్కారానికి కేటాయించాలి. దీనినే ప్రజా దర్బారు అంటారు. రాముడు తన పాలనలో ప్రతిరోజు సమకూర్చి ప్రజల సమస్యలు పరిష్కరించేవాడు. రాజ్యక్షేమాన్ని, రాజ్యాభివృద్ధికి అవసరమైన విషయాల గురించి చర్చ చేస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉండేవాడు. వారు ఎప్పుడు ఏ సమయంలో ఆయన దగ్గరకు వచ్చినా కలిసేవాడు. రాజుకు ఉండాల్సిన ప్రథమ కర్తవ్యం అది. పూర్వకాలంలో రాజులు ధర్మాచరణే తన కర్తవ్యంగా భావించారు. తాము ఆచరించడమే కాకుండా రాజ్యంలోని పౌరులు కూడా ఆచరించేట్లు చూసేవారు. రాజు ధర్మంగా ఉంటే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. రాముల్లా పాలించాలన్నా, రామరాజ్యం తేవాలన్నా ముందు పాలకులు ధర్మపరాయణులై ఉండాలి. సత్యం మాట్లాడాలి. స్వార్థ చింతన, స్వప్రయోజనాలను ఆశ్రిత పక్షపాతాన్ని వీడాలి. తన మన భేదం లేకుండా న్యాయం చేయాలి. పాలకుల్లో నిస్వార్థపరత్వము, ధీరత్వము తప్పకుండా ఉండాలి. పాలకుడు ధైర్యవంతుడైతే ప్రజలు కూడా ధైర్యవంతులవుతారు. వాటితో పాటు వినయము, వివేకము, ఓర్పు, సహనము ఉండాలి. ప్రజల దగ్గర నుండి అధిక పన్నులు వసూలు చేసి వారిని బాధ పెట్టకూడదు. వృధాగా డబ్బును ఖర్చు చేయకూడదు. పాలకుడు ఇంద్రియ నిగ్రహంతో ఉండి తనను తాను గెలవాలి. తన మీద తాను విజయం సాధించలేని వాడు మిగతా వారిని ఎలా అదుపులో పెడతాడు? వీరిపై విజయం ఎలా సాధిస్తాడు? వాల్మీకి మహర్షి రాముని మునిరాజు అన్నాడు. అనగా మునిలా పాలన చేశాడు అని అర్థం. ముని వ్రతాన్ని ఆచరించి పాలనే తపస్సుగా భావించాడు. ప్రజలను సొంత తమ్ముళ్ళుగా చూసుకున్నాడు. ప్రజల కోసం సర్వస్వం వదులుకొని ప్రజలే జీవితంగా పాలించాడు. అది రాజుగా రాముని గొప్పతనం. అందుకనే అందరూ రామరాజ్యాన్ని కాంక్షించేది. మనకు అలాంటి పాలకులు కావాలి.